ఇడ్లీ తయారు చేస్తుంది. కొన్ని నీళ్ళు పోసింది. వద్దురా ఎడమ. గిన్నెలకు అడుగు లైట్గా నూనె, లైట్గానే సుమా. చిన్న ఇడ్లీ పాత్ర, ఆరు ఇడ్లీలు వస్తాయి ఒక్కసారికి. బుడ్డి ఇడ్లీ చిన్నదంటే ఇంతకంటే చిన్నది కాదు, మామూలుది. 3 అయిపోయింది. ఇంకొక దానికి స్క్రూ నట్ బోల్ట్ పోయింది. సరే అంటే ప్రస్తుతానికి నడుస్తుంది కానీ దానికి సెట్ చేయాలి. అందుకోసమని ఒక ట్రిక్ ఏంటంటే ముందు దాన్ని పెట్టేసి తర్వాత ఇది
చాలు.
2 మినిట్స్. అందుకే వేసేసి మామూలుగా అయితే బయట పెట్టిన తర్వాత లోపల పెడదా అంటే ఆ మధ్యలో ఉన్న ఇది లేదు కదా, అది పోయింది, ఆడపోయింది, తమ్మునికి వేస్తే ఆడపడిపోయినట్టుంది. సరే అందుకోసమని ఇంకా అట్లా వేసేస్తుంది.
నీ ఫోన్ ఏడోయింది?
ఇప్పుడైతే మంట పెద్ద మంటలో ఉంది ఇదంతా.
అటు పెట్టిన.
నువ్వు మాట్లాడాగు నువ్వు. పెద్ద మంట ఎంతసేపు పెట్టాలి? పెద్ద మంట ఒక 5 మినిట్స్ పెద్ద మంట, తర్వాత మళ్ళీ చిన్న మంట.
5 minutes.
సరే 5 మినిట్స్ అయ్యాక చూద్దాం. లైట్గా 5 మినిట్స్ అయింది. సైడ్ నుండి కూడా పొగలు వస్తున్నాయి. 5 మినిట్స్ అనేది క్లాక్ కాదు కానీ ఈ పొగలు అంతా అంటే ఆవిరి తయారైంది. చిన్నగా పెట్టేసా. ఇట్లా ఒక 10 నిమిషాల నుంచి తర్వాత తీసేద్దాం. చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు అయింది. ఇప్పుడు చూస్తే నాకు తెలుస్తుంది దాని కథ ఎంతవరకు అయిందో. పొయ్యి కూడా బంద్ చేసింది. మంచిగా వచ్చినాయి ఆవిరిలో. ఇడ్లీ అయిందా? ఇడ్లీ అయిందంట.
అయ్యి.
సో ఆ రకంగా ఇడ్లీ తయారైంది. ఇంకా తీసుకొని తినడమే కదా. తీ. ఓ దీన్ని తీయాలి కదా, దీనికి కొంచెం కష్టం. ఒకసారి ఇట్లా పట్టుకో పక్కన. ఇట్లాంటివి చాలా చోట్ల జరుగుతుంటాయి. ఒక చిన్న టెక్నిక్తో మనం తీసి బయట పెడతాం. ఇలాంటి ముళ్ళ చెంచా ఒకటి తీసుకున్నా. ఇంకొక ముళ్ళ చెంచా కానీ ఒక ఇది చిన్నగా ఏదో ట్రై చేసి తీద్దాం. కానీ ఇది కొంత సాహసమైన పనే. ఇది నార్మల్. ఇప్పుడు చూస్తా. ఓకే, వేస్తావా ప్లేట్లో?
వెంటనే కొంచెం ఆగేయాలి.
సరే, ఒక 2 నిమిషాలు ఆగాలంటుంది, చూద్దాం. ఒక 2 నిమిషాలు అయింది. ఇప్పుడు ఇది తీసి గిన్నెలో వేస్తుంది. ముళ్ళ చెంచాతోనే అదే ఫోర్క్.
నీట్గా వచ్చింది.
బాగుంది, చాలా చక్కగా నీట్గా వచ్చింది, అడుగు కూడా అంటుకోకుండా.
గిన్నె కడుక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. షింక్ జామ్ అవ్వదు.
కడగడానికి కూడా చాలా తేలిక.
షింక్ జామ్ అవ్వదు.
మోరీ జామ్ కాకుండా.
ఇదన్నీ షింక్లో జామ్ అవుతుంది.
ఏమైనా మా ఆవిడ ఇడ్లీలు చాలా బాగా చేస్తుంది. చిన్నగా ఈ ఎండాకాలము పొద్దున్నే టక్ టక్ కంప్లీట్ చేసుకోవడం మేలు. ఒక పక్కన ఇడ్లీలు తయారైనాయి, ఇంకో పక్కన టమాటా రైస్ కూడా తయారైంది. సరే, ఈ రోజుకి ఇడ్లీలు ఇట్లా అయిపోయినాయి. మళ్ళీ ఇంకో వీడియోలో చూద్దాం. బాయ్.